ఇక ఇంకోటి మనం రోజు చూస్తాను, ప్రతిరోజు చూస్తాను, హైదరాబాద్ మహానగరంలో రోజు మనం చూస్తాను. దానికి ఒకటి జిహెచ్ఎంసీ అని చెప్పేసి ఒకటి ఉన్నది. దానికి సంబంధించిన ప్లాన్ ప్లాన్ డెవలప్మెంట్ అధికారులు ఉన్నారు, దానికి సంబంధించిన పర్మిషన్ ఇచ్చేటువంటి ఇంజనీర్స్ ఉన్నారు, ఎంత ఉన్నది. అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి రావాల్సినటువంటి విధానాలకు లోబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు వీళ్ళు ఏం చేయాలి, వాళ్ళ నియమ నిబంధనలు లోబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు ఇక వాళ్ళు పర్మిషన్ ఇచ్చేదో రెండు అంతస్తుల భవనాల్లో పర్మిషన్ ఇస్తారు. ఇక్కడ చేసేదో బహుళ అంతస్తుల నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఈ నిర్మాణాలు జరిగేటప్పుడు టౌన్ ప్లానింగ్ దగ్గరికి పోయి మాకు మాకు ఇన్ని గజాల ప్లేస్ ఉన్నదా, ఇంత నిర్మాణం చేయాలని చెప్పేసి పర్మిషన్ తీసుకుంటారు. కానీ వాళ్ళ నిర్మాణంలో మాత్రము రెండు తర్వాత మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కూడా జరుగుతూ ఉంటే కనీసం టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవు. కనీసం ఊళ్ళలో సారీ హైదరాబాద్ మహానగరంలో రేకుల షెడ్లు అనేది నిర్మాణం చేసి ఎక్కడో వచ్చినటువంటి ఆ విలేజ్ నుంచి బతుకు తెరువు కోసం వచ్చినటువంటి వాళ్ళ పైన వాళ్ళ రెంట్ల భారం కూడా విపరీతంగా మోస్తున్నారు, మోపుతున్నారు. మరి వీళ్ళు ఎంత ట్యాక్స్ కడుతున్నారు గవర్నమెంట్ కు, వాళ్ళు ఎంత పెద్ద లాభాలు పొందుతున్నారో ఆ జిహెచ్ఎంసీ అధికారులు ఒకసారి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో ఈ నిర్మాణాల వల్ల ఎవరు నష్టపోతున్నారు? ఇటు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోతుంది, ఇంకోటి ప్రజల పైన భారం పడతా ఉన్నది. ఈయన రెండంతస్తులు నిర్మించేటువంటి ఆయన ఐదారు అంతస్తులు నిర్మించి ఇవి వచ్చేసి ఆ టౌన్ ప్లానింగ్ అధికారులకు సంబంధించిన ముడుపులు ఇస్తానని చెప్పేసి దీని వల్లనే వాళ్ళు ఏ సపోర్ట్ సడి సపోర్ట్ లేకుండా ఉంటారని చెప్పేసి జనాలు అంటారు. ఇదంతా కూడా రెంట్లు తీసుకునేటువంటి వాళ్ళ పైన వీళ్ళ భారం పడతా ఉన్నది. ఈ రెంట్ల పైన నియంత్రణ చట్టం ఎందుకు తేలేకపోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు? నియంత్రణ ఈ ఈ పరిధి ఇంతలోనే కట్టాలి అని చెప్పేసి ఇది సామాన్యమైన ప్రజలను బతుకుతే అక్కడ ఉపాధి అవకాశాలు లేక, ఇక్కడికి వస్తేనే ఉపాధి అవకాశాలు సృష్టించలేక వాళ్ళకు వచ్చిందంతా వాళ్ళ రెంట్లకే పోతుంది. కాబట్టి మీరు దృష్టి పెట్టాలి. ఈ నిర్మాణంలో మీ భాగం ఎంత చెప్పండి సార్, జిహెచ్ఎంసీ అధికారి మీ భాగం ఎంత, మీ యొక్క ఎంత, అది ఎందుకు మీరు చేయలేకపోతారు? మీరు అధికారులుగా, మీరు ప్రభుత్వానికి మంచి చేసేటువంటి వాళ్ళుగా, అందరికి న్యాయం చేసేటువంటి అధికారులుగా మీరు వీటిని పట్టించుకోకపోతే ఈ అక్రమ నిర్మాణాలు ఇంత పెద్ద మొత్తంలో జరుగుతుంటే మీరు ఏం చేస్తారు సార్? వంద గజాల ప్లేస్లో ఏ మీరు ఆ ఎన్ని అంతస్తులకు మీరు పర్మిషన్ ఇవ్వాలి? ఎన్ని రెండు వందల రెండు వందల గజాలు ఎన్ని అంతస్తులకు పర్మిషన్ ఇవ్వాలి? వంద తీసుకుంటే G plus G plus one two ఇవ్వాల్సిన సందర్భం. ఆ అలాంటిది మీరు ఐదారు కడతా అంటే కూడా మీరు ఎందుకు మొద్దు నిద్రపోతా ఉన్నారు, కనీసం మీకు బుద్ధి లేదా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడుగుతా ఉంటే మీరు ఏ సమాధానం చెప్తారు సార్? మీరు అధికారంగా ఉండి మీకు జీతాలు తీసుకొని ఆ జిహెచ్ఎంసీకి ఏమైనా మంచి చేయండి అని చెప్పేసి అంటే మీ యొక్క మీ యొక్క మీ యొక్క లోపాల వల్ల వీళ్ళు ఇంత పెద్ద నిర్మాణాలు జరిగి వీళ్ళు కోట్ల పడకలెత్తి సామాన్య పైన భారం పడతా అంటే కనీసం మీరు ఎందుకు ఇంత మొద్దు నిద్ర వహిస్తారని చెప్పేసి జనం అంటారు. ఈ పర్మిషన్ ఒకలా, నిర్మాణం మరోలా ఉన్నదని చెప్పేసి ఇది ఒక నమస్తే తెలంగాణలో ఇది వార్త ఇచ్చింది, ఇది చూద్దాం ఒకసారి.
రెండంతస్తుల అనుమతితో ఐదు ఫ్లోర్ల భవనాలు, అక్రమ నిర్మాణ నియంత్రణలో జిహెచ్ఎంసీ విఫలం. ఎందుకు వీళ్ళని నియంత్రించడంలో జిహెచ్ఎంసీ విఫలమైపోయిందని చెప్పేసి అంటారు. ప్రతిరోజు ప్రతి పేపర్ ప్రతి వార్తలు చెప్తా ఉన్నా కూడా ఇంత పెద్దగా జరుగుతా ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఆ టౌన్ ప్లానింగ్ అధికారి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆ శాఖ వాళ్ళు ఏం చేస్తానట్టు దానికి సంబంధించిన అధికారులు.